కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
హుహు.
నేను ఒక వ్యక్తిని శత్రువుగా భావిస్తే దానికి తీవ్రమైనటువంటి చర్య జరగాలి.
హ్మ్.
అది నేను తీవ్రంగా పరిగణిస్తే దాని రియాక్షన్ కూడా అంతే తీవ్రంగా ఉంటుంది, అంతే తీవ్రంగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే నేను నేను నాకు ఎట్లుంటుంది అంటే విజయమో వీరమరణమో అన్నట్టు ఉంటుంది.
హ్మ్.
అంటే నేను కనుక శత్రువుని భావిస్తే ఇంకా నేనేం ఆలోచించా, ఫస్ట్ నా ఫ్యామిలీకి చెప్పి దుకాణం చదువుకోండి, ఇంకా నేను ఈ పని చేస్తున్నాను ఫిక్స్ అవుతా.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే అంత సీరియస్గా ఉంటుంది.
అవును.
అంతేగాని సొల్లు చెప్పుడు ఇంకా అంటే లైట్గా తీసుకోను, పెడితే డైరెక్ట్గానే ఉంటుంది వ్యవహారం.
హ్మ్. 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 హ్మ్.
ఇంక అంతేగాని అంటే నేను నేను నాది ఎట్లాంటిది అంటే నా మెంటాలిటీ ఎట్లా అంటే దావూద్ ఇబ్రహీం గాడు ఉన్నాడు, నా ఇంటికతో సమానం.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకంటే చంపాలని ఫిక్స్ అయితే దావూద్ ఏంది బొక్కేంది.
హ్మ్.
దావూదును Venu Swamy చంపాలంటే ఎంత ఈజీయో Venu Swamy దావూద్ చంపాలంటే అంత easy.
హ్మ్.
It will take time. దావూద్కు గంట సేపు పడుతుండొచ్చు, Venu Swamy కి రెండు నెలలు పడుతుండొచ్చు.
హ్మ్.
కానీ Venu Swamy దావూదును చంపాలనుకుంటే సేమ్ అంతే ప్రాసెస్. నేను అనేది ఏంటంటే డిసిషన్ మేకింగ్ అనేది గొప్ప విషయం.
హ్మ్. హ్మ్. అవును.
నీకు అర్థమైంది, లాజిక్ అర్థమైందా?
అవును. అర్థం అర్థమైతుంది. అర్థమైతుంది.
ఇక్కడ నువ్వు చంపాలి అనేదే ముఖ్యమైన విషయం, అక్కడ ఎవడు అనేది నథింగ్.
డెసిషన్. అవును. అవును. ఓకే.
నీ దృష్టిలో సమాజంలో దావూద్ ఇబ్రహీం తోపు కావచ్చు, నా దృష్టిలో దావూద్ ఇబ్రహీం తొక్క.
ఆ!
ఎందుకంటే just a human, Dawood Ibrahim అనేటోడు ఒక హ్యూమన్, ఒక మనిషి.
ఆ!
వాడు ఒక కత్తితో పడితే వస్తాడు, వాడు గనుతో కలిసి వస్తాడు.
హ్మ్.
సేమ్ నాకు వానికి పెద్ద తేడాలేం లేవు.
హ్మ్.
సో నేను అనేది ఏంటంటే చంపడం అనేది it is a ఛాయ్ తాగడం కంటే సింపుల్ థింగ్. నిర్ణయం గొప్పది, చంపాలని మనం తీసుకున్న నిర్ణయం గొప్పది, చంపడం చాలా ఈజీ.
అవును. అవును. నిర్ణయం అవును. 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 అవును.
సో నేను దీనికి భయపడా, అంటే చంపడము ఇవన్నీ భయపడా నేను.
ఓకే.
ఇవి ఇవి బట్టలు ఇప్పుడు చంపడము, నా గురించి నెగిటివ్గా టీవీలలో వేయడము, ఇవన్నీ బిస్కెట్ నాకు. నాకు light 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 light.
ఆ!
నేను దేనికి ఇంపార్టెన్స్ ఇస్తా అంటే ఒక లగ్జరీ కార్లో తిరిగినవా లేదా, నీకు నచ్చిన దేశం పోయినవా లేదా, నీకు నచ్చిన పర్ఫ్యూమ్ కొట్టుకున్నావా లేదా, నీకు నచ్చిన చెప్పులు వేసుకున్నావా లేదా, నీ కోరికలు తీర్చుకున్నావా లేదా, నాకు ఇవి నాకు ఇవి ఇంపార్టెంట్.
హ్మ్. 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 మీరు మంచి బ్రాండ్‌లు చూస్తారు కదా!
నేను బ్రాండ్లు చూస్తాను.
హ్మ్.
బ్రాండ్ నువ్వు first build your brand, then use your brand.
హ్మ్.
First నీ బ్రాండు శివ అంటే తోపు, తర్వాత శివ ఒక రేంజ్ రోవర్ కొనుక్కోవాలి, తర్వాత శివ ఎల్వి చెప్పులు వేసుకోవాలి.
హ్మ్.
అంతేగాని శివ ఏ రేంజ్కి ఎదగాలంటే శివ ఫస్ట్ కాపీ బ్యాగ్ వేసుకున్నా అది జెన్యూన్ అని నమ్మే స్థాయికి శివ ఎదిగిండు అంటే శివ అంత తోపిగా ఇవ్వలేడుగా. నీకు లాజిక్ అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది. అర్థమైంది.
అంటే శివ మూడు వేల రూపాయల ఎల్వి చెప్పులు వేసుకున్నా జనాలు శివని ఏం చూసినా బా అరే ఏంద్రాడు ఎల్వి చెప్పులు వేసిండ్రా అంటే నీ మీద నమ్మకం ఉంటే నువ్వు వేసిన పనికి మాలిన చెప్పులైనా బ్రాండ్ కింద కన్వర్ట్ అవుతాయి.
బ్రాండ్ ఏసారు. ఆ! ఆ! అవును. అవును.
సో అది నేను నమ్ముతా.
ఓకే.
నువ్వు నీ బ్రాండ్ని పెంచుకున్నాక నువ్వు ఏది వేసుకున్నా నడుస్తుంది.
హ్మ్. అవును.
సో నేను అనేది అది, నువ్వు ఎంజాయ్ ఉన్నది దేనికి నాన్న లైఫ్. ఇప్పుడు డబ్బు సంపాదించినావు, ఒక స్టేజ్ వచ్చినాక డబ్బు సంపాదించినాక ఏమవుతుంది? అంతకుముందు వెయ్యి రూపాయలు చెప్పులు వేసుకున్నావు, తర్వాత యాభై వేలు చెప్పులు వేసుకున్నావు, అంతకుముందుకు రాయల్ స్టాగ్ తాగేవాడివి వెయ్యి రూపాయల బాటిల్, తర్వాత పదివేల బాటిల్ తాగుతావు గ్లెన్ఫిడిచ్.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు పర్ఫ్యూమ్ సూపర్ మనకు బేగం బజార్లో వంద రూపాయల పర్ఫ్యూమ్ కొట్టుకునేవాడివి, పదివేల పర్ఫ్యూమ్ కొట్టుకుంటావు.
హ్మ్.
సో అంతకుముందు నార్మల్ హుడీ వేసుకునేవాడివి, తర్వాత బ్రాండెడ్ ఊడి వేసుకుంటావు, అంతే కదా.
హుడీ.
నీ లైఫ్లో ఇంక అంతకంటే మీకేదేముంది ఇంకా జీవితంలో?
అంతే.
నువ్వు అంతకుముందు క్రెటా కార్ నడిపించుకున్నటువంటి తర్వాత రేంజ్ రోవర్ కొంటావు, లేదా B M W X one X two కొంటావు.
నా నిజంగా క్రేటనే సార్.
అదే చెప్తున్నా, అంటే నువ్వు కొంటావు. నీ రాశి ఏంది?
మేషరాశి.
మేషరాశి. కొద్దిగా బ్యాటింగ్ ఉంది నీకు, ఫైనాన్షియల్ బ్యాటింగ్ ఉంది. It will take time, ఇంకొక టూ ఇయర్స్ పడుతుంది కార్ మార్చడానికి.
సార్ ఇప్పుడు అవును, అదే దాని గురించి ఏలినాటి శని దాని గురించి మాట్లాడదాం సార్, ఆ టాపిక్.
సో నేను అనేది అదే, ఇప్పుడు రేపు ఏలినాటి శని పోయింది, ఇప్పుడు నీకు శని పోయేటప్పుడు మంచిగా కారు ఇచ్చిపోతాడు. ఏమా ఏం కావాలన్నా శివ అంటాడు. సార్ ఏముందండి శని గారు, ఒక బిఎండబ్ల్యూ ఎక్స్ వన్ ఇవ్వండి, ఎక్స్ సెవెన్ ఇవ్వండి అంటే ఇచ్చిపోతాడు. సో ఇంతకంటే ఏముంటుంది లైఫ్లో? ఇంతకంటే ఏముండదు కదా.
అవును.
సో నేను అనేది అదే చెప్తున్నాను, నువ్వు when you are growing in financial, నీ లైఫ్ స్టైల్ మారుతుంది.
అవును.
అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఒక డబ్బులు ఉన్నాయి కదా అని జెట్ అయితే కొనలేం కదా, జెట్ అయితే కొనలేం.
అవును.
మహా చేస్తే ఫస్ట్ క్లాస్లో పోతావు, ఇండియాలో అయితే బిజినెస్ క్లాస్ పోతావు, ఇంకా వేరే కంట్రీకి పోతే ఫస్ట్ క్లాస్ పోతావు.
అవును.
సో ఏమున్నా నేను అనేది ఏంటంటే నీకు నువ్వు అనుభవించి చచ్చిపో అని చెప్తున్నా. సో అంతేగాని వాడెవడో చేసిండు, వీడెవడో చేసిండు, భావోద్వేగాలు, ఏడుపులు, పెడబొబ్బలు. తెలుగు రాష్ట్రాలలో బ్రతుకుతున్నావు అంటే అన్నిటికీ సిద్ధంగా ఉంటేనే తెలుగు రాష్ట్రాలలో ఉండండి, లేదా U K V S U K visa, U S visa తీసుకొని, యూరప్ వీసా తీసుకొని సంకల బట్టలు పెట్టుకొని చక్కగా పీకండి. ఇంతకంటే వేరే నేను చెప్పలేను. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలలో ఉంటే దొబ్బించుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సో నేను ఎప్పుడు ఎవడు ఎక్కడ ట్రోల్ చేస్తాడో తెలియదు, నువ్వు ఎప్పుడు మీమ్ సరుకు అవుతావో తెలియదు, నిన్ను ఎప్పుడు ఎవడు టార్గెట్ చేస్తాడో తెలియదు, ఏ ఛానల్లో నువ్వు వస్తావో తెలియదు, ఏ రకంగా వస్తావో తెలియదు. సో నిన్ను ఎనీ టైం నువ్వు సెలబ్రిటీ అయితే చాలు, నిన్ను ఏ పార్టీ వాడు ఇరికిస్తాడో తెలియదు. నువ్వు చివరికి రామా అంటే నిన్ను బీజేపీలో కలుపుతారు, ఏసు అంటే ఇంకొక పార్టీలో కలుపుతారు. సో అందుకని నువ్వు ఏం మాట్లాడినా నిన్ను ఏదో పార్టీలో కలుపుతారు, ఇంకో పార్టీ వాడు నిన్ను ఎక్కుతాడు. సో దీనికి సిద్ధంగా ఉండాలి. ఇక్కడ ఫ్యాన్స్ కుమ్ములాటలు, ఫ్యాన్స్ గొడవలు, ఇదొక రచ్చ. సో ఏది మాట్లాడినా ఏదో ఒక పెంట అవుతుంది కాబట్టి అన్నిటికీ సిద్ధంగా ఉంటేనే సమాజంలోకి అడుగు పెట్టాలి, లేకుంటే చెద్దరు కప్పుకొని ఇంట్లో పండుకోవాలి. ఇక దీనికి మించింది లేదు.
<laughs> యా, ఇందాక మీరు ఈ- ఈ మాటల్లో చెప్తున్నట్టు ఆ కామాఖ్య టెంపుల్లోనే మీకు ఇష్యూ అయిందని చెప్పారు కదా, అసలు ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు అని ఆ వీడియో మిమ్మల్ని ఇలా ఏదో గొడవ అవుతున్నట్టు ఆ వీడియో మాత్రం వైరల్ అయింది.
నువ్వేం చూసినావు దాంట్లో?
ఆ పంతులకి మీకు ఏదో డిస్కషన్ అవుతుందని చూసాను.
ఎగ్జాక్ట్గా చెప్పు, అదే కదా.
అదే డిస్కషన్, గొడవ, డిస్కషన్ అంటారు.
దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? దాన్ని మెడల మీద తోసి నూకిందా? నూకుతాడు ఎవడన్నా? జనరల్గా నూకుతారా? నువ్వే పోయినావు, నువ్వు గుడికి పోయినావు, ఎవడికి రైట్స్ ఉంటాయి? నిన్ను బయటికి వెళ్ళగొట్టే రైట్స్ ఎవడికి ఉంటాయి?
ఎవరు?
జెలస్. అక్కడ జరిగింది ఏంటంటే it is a jealous. రెండోది it is a trap. అక్కడ ఏం జరిగిందంటే, ఇప్పుడు ఉదాహరణ నువ్వు ఉన్నావు అబ్బా, నువ్వు ఒక ఒక పబ్బు పేరు చెప్పు,
క్వేక్ క్వేకరేనా మీకు సంబంధించి <laughs>
క్వేక్ అరేనా, క్వేక్ అరేనా.
నువ్వు క్వేక్ అన్నావు, నేను క్వేక్ అరేనా అన్నా.
ఆ!
సో క్వేక్ అరేనా నువ్వు పోయినావు.
హ్మ్.
పోయేటప్పుడు నేనేం చేసినా అంటే శివ అంటే నాకు పడదు, నేను సెల్ ఫోన్ పట్టుకొని గేట్ దగ్గర రెడీగా ఉంటా, అక్కడ ఉన్న బౌన్సర్లు ఇద్దరిని ఆపమని చెప్పిన శివను ఆపమని చెప్పిన.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళిద్దరు ఏమన్నారు, నువ్వు వెళ్తుంటే నేను ఆపిరు అక్కడ.
హ్మ్.
నేను వీడియో తీసుకున్నా దూరం నుండి.
హ్మ్.
తెల్లారి నేను నా ఛానల్ వేసుకున్నా, క్వేక్ అరేనాలో శివను మెడలు పట్టుకొని బయటికి నూకిన బౌన్సర్లు, ఇది టైటిల్ తమ్మునేల్.
హ్మ్. ఓకే.
ఎందుకు నూకుతారు? నీ చెప్పు, నీకు చెప్పు లేవా నీకు? నూకు తూరుకుంటావా నువ్వు? చెప్పు తీస్తావు కదా.
అంతే. కావాలని జరిగింది ఆ సిట్యుయేషన్.
ఒకటి ప్లాన్ చేసి చేసుకుండు.
అంతే.
నేనేమంటా అంటే దీంట్లో వచ్చిందే ఉంది.
హ్మ్.
ఇప్పుడు దీనికోసం నేను దీనికి ఎక్స్ప్లెనేషను, దీని దుకాణం నేను దీని గురించి మళ్ళీ బయటకు వచ్చి చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు ఇలాంటి తెలివిగల వాళ్ళకి ఏమర్థమవుతుంది, this that is only a discussion, that is only a discussion.
హ్మ్.
నీకు అర్థమైంది ఏంటంటే డిస్కషన్, అంతే కదా, సింపుల్.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
డిస్కషన్ ఎక్కడైనా జరగచ్చు కదా.
హ్మ్. అవును.
కానీ మెడలు బట్టి బయటికి నూకిర్రు, తొక్కిండ్రు, నారదీసిర్రు, కొండ మించి కిందికి పడేసిర్రు, సముద్రంలో కప్పిపెట్టిర్రు. ఎందుకు జరుగుతాయి ఇవన్నీ?
అవును.
సో నేను అనే పాయింట్ ఏంటంటే దీని దేనికి అవకాశం వచ్చింది అంటే ఇలాంటి వేసుకోవడానికి అవకాశం వస్తుంది కాబట్టి ఇందాక నేను చెప్పింది నేను ఎందుకు అవాయిడ్ చేస్తున్నా పబ్లిక్లోకి వెళ్లకుండా అంటే that is the reason. అంటే ప్రతిదానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ పోలేను కదా, ఎందుకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం నాకు?
కావాలని ప్లాన్. అవునవును.
నేను ఇవ్వదలుచుకోవాలి ఎక్స్ప్లెనేషన్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే నా లైఫ్ ఏందో నాకు నేను నేను అనుకున్నది ఏం తెలుసా, వెరీ క్లియర్.
హ్మ్.
నేను జనాల్ని పిచ్చోళ్ళని చేయాలని, జనాలు అంటే నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళను పిచ్చోళ్ళని చేయాలని నేను ఫిక్స్ అయినా.
<chuckles> కాన్సెప్ట్ అర్థం కాలేదు సార్.
నేను నా గురించి నెగిటివ్గా మాట్లాడే వాళ్ళను పిచ్చోళ్ళని చేయాలి అని ఫిక్స్ అయినా.
ఓకే.
ఎట్లా అంటే నువ్వు చూస్తున్న అన్నీ చెడే నా గురించి, అవేమి నిజాలు కావు.
ఆ! హ్మ్.
నెగిటివ్గా నా గురించి ప్రాపగండా, అవేమి నిజాలు కావు.
హ్మ్. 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 హ్మ్.
నిజాలు కానప్పుడు ఏమవుతుంది, జనాలు ఏం రియాక్ట్ అవుతారు? ఇప్పుడు ఉదాహరణ చెప్తా నీకు.
హ్మ్.
ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కొబ్బరికాయ కొడతారు అని నేను చెప్పింది అనుకో, లేకపోతే నువ్వే చెప్పినావు అనుకో, శివ చెప్పిండు టీవీలో తిరుపతి దేవాలయంలో కొబ్బరికాయలు కొడుతున్నారు అన్నాడు అనుకో, ఫస్ట్ జనాలు ఏం చేస్తారు, నమ్ముతారు.
హ్మ్. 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 నమ్ముతారు. నమ్మి ఎళ్లి చూ చూ చూడడానికి ట్రై చేస్తారు.
తిరుపతిలో కొబ్బరికాయలు కొడతారా?
క్వార్టరు. క్వార్టరు.
జనాలు చూసి ఏమనుకుంటారు అప్పుడు? అప్పుడు ఏదో ఎవడవుతాడు, శివ అవుతాడు.
ఆ! <chuckles> ఆ!
నీకు లాజిక్ అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది. అర్థమైంది.
నువ్వు నీ ఛానల్లో, ఇదే iDream ఛానల్లో తిరుపతి దేవాలయంలో కొబ్బరికాయలు కొడుతున్నారు అని నువ్వు పెట్టినావబ్బా.
అర్థమైంది. హ్మ్. అవును. అవును. అర్థమైంది.
ఫస్ట్ జనాలు ఇక్కడ నమ్మిండ్రు, తిరుపతికి పోయి చూసిర్రు, కొబ్బరికాయలు కొడతలేరుగా తిరుపతిలో, శివగాడేంద్ర కొబ్బరికాయలు కొడుతుండనేసిండు అంటే అప్పుడు ఏదో ఎవడేండు,
నమ్మేశారు. అవును. ఆ! యాక్చువల్లీ వాళ్ళు జనాలు అయితారు కదా! నేనేదో చెప్పేసాను.
నువ్వే అవుతావు, నేను నమ్మరు కదా, నీకున్న క్రెడిబిలిటీ, నీ క్రెడిబిలిటీ పోయింది కదా.
ఆ! నెక్స్ట్ టైమ్ నుంచి నమ్మరు. అవును. నెక్స్ట్ టైమ్ నుంచి నమ్మరు.
ఇది కావాలి నాకు, ఇదే కావాలి.
కానీ మీకు ఎంత ఎంత నెగటివిటీ ఉన్నా, ఎంత మీ గురించి ఎన్ని రూమర్లు నడిచినా, ఏమి నడిచినా మీ దగ్గరికే జనం వస్తున్నారు. ఎందుకు?
నాకున్న పిఆర్, నా నా మౌత్ పబ్లిసిటీ, నా దగ్గర నాకు నేను నా నిజాయితీ నమ్ముతురు కాబట్టి జనాలు.
ఉమ్,
నా నిజాయితీని నమ్ముతున్నారు కాబట్టి జనాలు. ఎందుకంటే నేను చెప్పే దేవాలయాలలో ఎక్కడైతే దేవాలయాలు రాజరప్ప కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, కామాఖ్య కానీ, తారాపీఠ్ కానీ, నేను ఏ దేవాలయాల గురించి మాట్లాడుతున్నానో ఆ దేవాలయాలలో జరుగుతున్నటువంటి తంత్ర మార్గం గురించి మాట్లాడుతున్నానో అక్కడ జరిగేటువంటి దేవాలయాలన్నిట్లలో వామాచార విధానంలో అక్కడ తంత్ర మార్గం, వామాచారం అంటే తంత్ర మార్గం, తంత్ర మార్గంలో నాన్ వెజ్ లిక్కర్ ఉంటుంది అని చిన్నపిల్లగాన్ని అడిగినా చెప్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లేదు అని ఇక్కడ మాట్లాడే వాళ్ళు జనాలు వెళ్ళి డిసైడ్ చేసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకు క్లారిటీ వస్తుంది.
ఉమ్.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.